Shalom, praise the Lord everyone. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనములండి. శుభోదయం. రాత్రి దేవుడు మిమ్మల్ని అందరినీ మంచి నిద్రతో తృప్తిపరిచి ఆయన నిద్రలో మీ యొక్క హృదయమును పరిశీలించి మీ యొక్క అక్రతలన్నీ తెలుసుకొని ఉన్నారు. మీ యొక్క హృదయంలోని ప్రతి తలంపును ఆయన ఎరిగి ఉన్నాడు. కనుక వాటన్నిటినీ దేవుడు నెరవేర్చునని, వాగ్దానం ఇచ్చిన వాడు నెరవేర్చుటకు సమర్థుడని విశ్వాసముతో, మరింత ఆశతో, మరింత ఉత్సాహముతో, మరింత ధైర్యముతో, మరింత దేవుని యందు భయభక్తులతో ఈ రోజును ప్రారంభిద్దాం. ఆయన స్తుతి సింహాసనము ఎదుట సాగిలపడదాం. ఆకాశములు దేవుని వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది. పగటికి పగలు బోధించుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది. వాటికి భాష లేవు, వాటికి స్వరము లేదు, వినపడదు. అయినప్పటికీ దేవుని చేతి పనులైన ప్రతి ఒక్కటి ఆయన స్తుతించి కొనియాడుతున్నదండి. దావీదు గారు కూడా అంటారు కదా, స్వరమండలమా మేలుకో, సితారా మేలుకో, పది తంతుల స్వరముతో నేను దేవుణ్ణి స్తుతించి కొనియాడదును, నా రాజును నేను కీర్తించెదనని. మనం కూడా మన హృదయములతో చెప్పుకుందాం, మన ప్రాణములతో చెప్పుకుందాం. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించదమని ఆయన కృపాసనం ఎదుట సాగిలపడదాం.
స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రములు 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 స్తోత్రములు. పరిశుద్ధుడా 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 అని పరిశుద్ధ దేవదూతలతోనూ కెరూబు సెరాపులతోనూ ఇరవై నలుగురు పెద్దలతోనూ నాలుగు జీవుల గానములతోనూ దూత గణాంగములతోనూ పరలోక సైన్య సమూహములతోనూ నిత్యము కొనియాడబడుచున్న దేవా మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. ప్రభావము గల స్వరమున్న దేవా మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. అగ్ని జ్వాలను ప్రజ్వలింపజేయుచున్న నీ స్వరమును బట్టి మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రం. అట్టి స్వరమును ప్రభా ప్రతి ఒక్కరికి ఈ ఉదయజామున వినిపింపజేయండి తండ్రి. మీరు మాట్లాడండి తండ్రి, మీరు దర్శించండి తండ్రి. మాట్లాడు దేవా మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు. ప్రళయ జలముల మీద ఆసీనుడై ఉన్న దేవా మీకు స్తోత్రములు స్తోత్రములు. నిత్య రాజుగా ఆసీనుడవై ఉన్న దేవా మీకు స్తోత్రములు స్తోత్రములు స్తోత్రము. ఇశ్రాయేలీల సమూహమునకు ముందు నడిచిన దేవా, రాత్రి అగ్నిస్తంభముగాను పగలు మేఘస్తంభముగాను ఉన్న దేవా మీకు స్తోత్రములు స్తోత్రములు. తండ్రి, మా యందు ఉన్నటువంటి ఏ సముద్రమైనప్పటికీ, ఎటువంటి కష్టములు ఉన్నటువంటి సముద్రమైనప్పటికీ ప్రభువ, దానిని చీల్చి మాకు దారిని దయచేయగల దేవుడవు ప్రభువ. మీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి బిడ్డను పేరు పేరున అయ్యా జ్ఞాపకం చేసుకుంటూ మీ పాద సన్నిధిలో ఎత్తి పట్టుచున్నానయ్యా.
వారి యొక్క సం జీవితంలోని అసమానమైనటువంటి ప్రతి దానిని తండ్రి మీరు వారికి సాధ్యముగా చేయండి. అసాధ్యమైనది ఏదైనా నున్నదా యెహోవాకు అని అడిగినటువంటి ఆ యొక్క ప్రశ్న ప్రభువ మా జీవితాలకు జవాబు. మీ సన్నిధిని మీ నామమును బట్టి ప్రభువ మేము అతిశయించుచున్నామయ్యా. మా అతిశయ కారణము కేవలము మీరే ప్రభువ. మిమ్మల్ని నమ్ముకుని మీ మీద ఆశ పెట్టుకొని ఉన్నందుకు ప్రభువ మా ఆశ భంగము కానేరదని ప్రతి వారికి ధైర్యమును దయచేయండి, వివేచనను దయచేయండి, జ్ఞానమును దయచేయండి. వారి పనుల్లో వారి ప్రయాణాల్లో తోడుగా నడిపించండి. ఈ రోజంతయు నీ శాంతి సమాధానము వారి హృదయములను ఏలనివ్వండి ప్రభువ. మాట ఎందును, నడత ఎందును, చూపు ఎందును పరిశుద్ధత కలిగి వారి దేహముల యందు నిన్ను స్తుతించులాగన, వారి ప్రాణముల యందు మిమ్మల్ని స్తుతించులాగున, వారి శరీరము దేవాలయముగా, వారి యొక్క ప్రాణము ప్రభువ మీకు మనస్ఫూర్తిగా హృదయముతో నిన్ను స్తుతించినట్లుగా వారి హృదయములు శుద్ధిపరచండి. అనుదినము అనుదినము మా పట్ల మీ యొక్క ప్రేమ నూతనముగా పుట్టుచుండగా ఆ ప్రేమను అందిపుచ్చుకునే అర్హతను మేము కొనసాగించు భాగ్యమును దయచేయండి తండ్రి. ఇరుకులో మాకు విశాలత కలగజేయు నీ యొక్క ఘనమైన సన్నిధిని బట్టి ప్రతి ఒక్క ఇబ్బందిని, ప్రతి ఒక్క ఇరుకును, అప్పులను ఇరుకును, అనారోగ్యమును ఇరుకులను, అసమర్థత అను ఇరుకులను, ప్రతిదానిని కూడా తండ్రి మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నాం. విశాలతలోనికి నడిపించండి ప్రభువా. కురచగా ఉన్నటువంటి మా జీవితాలను విశాలపరచండి. కురచగా ఉన్నటువంటి మా సరిహద్దులను తండ్రి విశాలపరిచి నెమ్మదిని దయచేసి స్థిరపరచండి. ప్రతి వారిని పేరు పెట్టి పిలిచి దేవుడవు, పేరు పెట్టి పిలిచి ఆశీర్వదించు దేవుని యందు ప్రతి వారిని పేరు పేరున పాదముల దగ్గర సమర్పించుకుంటూ ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు మరలా మీ సన్నిధిని మోకరిల్లు వరకు మీ కృపలో దాచి కాచి కాపాడి పోషించుమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all.